ఫ్యామిలీ టూర్ రూపంలో లుక్ మార్పు కోసం కసరత్తులు చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీతో సహా ఇండియాలో ల్యాండ్ అయ్యారు. ఇంతకాలం రాజమౌళి సినిమా తాలూకు అప్డేట్లు లేకపోవడానికి కారణం మూవీ లాంచ్ అయ్యే వరకు ఎవ్వరూ నోరిప్పకూడదనే జక్కన కండిషన్. ఇంతలా ఏది లీక్ కాకుండా ఇప్పటి వరకు బానే ట్రై చేశారు. కానీ కల్కితో రాజమౌళి సినిమాకు ఉన్న లింక్ ఇప్పుడే బయటపడింది. అంటే రెబల్ స్టార్ సినిమాకు సూపర్ స్టార్ మూవీకి పూర్తిగా కథపరంగా లింక్ లేకున్నా కాలం పరంగా లింక్ ఉంది. ఆ విషయంలో మాత్రం లీకులను రాజమౌళి టీం కంట్రోల్ చేయలేకపోయింది. అదేంటో మీరే చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు తన ఫ్యామిలీతో ఎయిర్పోర్ట్లో కనిపించగానే తెలుగు మీడియా కంటే నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా వెంటపడింది. ఇంకా పాన్ వరల్డ్ మూవీ ఏదీ మొదలు కాలేదు. కానీ నెట్ఫ్లిక్స్తో పాటు హాలీవుడ్ సంస్థ డ్రీమ్ వర్క్స్తో సంయుక్తంగా ఈ సినిమాను రాజమౌళి ప్లాన్ చేయడం వల్లే ఇంటర్నేషనల్ మీడియా కూడా ముందే ఈ ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేసింది. అసలే 1.4 బిలియన్ జనం ఉన్న భారతదేశం, అలాంటి ఇండియా నుంచి పాన్ వరల్డ్ మూవీ అంటే డెఫినెట్గా అదో వార్తే అవుతుంది. అది అటుంచితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఒక్కటంటే ఒక్క లీక్ కూడా ఇంతవరకు రాలేదు. అంత బాగా రాజమౌళి జాగ్రత్త పడ్డాడు. కానీ ఇప్పటికీ ఇంతకాలానికి ఈ సినిమా తాలూకు ఒక అంశం క్లియర్ కట్గా లీక్ అయింది. రెబల్ స్టార్ ప్రభాస్తో నాగశ్విన్ తీసిన కల్కి ఒక 800 ఏళ్ల తర్వాత భూగోళం ఎలా ఉంటుందో చూపించాడు. 1195 కోట్ల వసూలు రాబట్టాడు. కానీ దీనికి పూర్తి రివర్స్ గేర్ చేస్తున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. 200 ఏళ్ల క్రితం కాలానికి తీసుకెళ్లబోతున్నాడు రాజమౌళి. 18th సెంచరీలో అది ఆఫ్రికా ట్రైబులో జరిగిన విధ్వంసం మీదే ఈ సినిమా తెరకెక్కబోతోందట. 3500 మంది ట్రైబల్ ఆఫ్రికన్స్ కోసం ఆడిషన్స్ జరగడమే కాదు, ఒక్కొక్కరికో లుక్ను ఫిక్స్ చేసే పనులు, అలాగే వరల్డ్ వైడ్గా లొకేషన్ హంటింగ్ జరుగుతోంది. ఇందులో లీక్ అయిన అంశం ఏంటంటే 18వ సెంచరీలో ఆఫ్రికాలో జరిగిన ఓ విధ్వంసం తాలూకు రియల్ ఇన్సిడెంట్కు అద్భుతాన్ని ఫిక్షనల్గా కలపబోతున్నారనేది. ఇదే విషయాన్ని ఈ నెలాఖరులోగా రాజమౌళి బిగ్ ప్రెస్ మీట్తో అనౌన్స్ చేయబోతున్నాడు. ఆ తర్వాతే సినిమా లాంచ్ అవుతుందట. బేసిక్గా లాంచింగ్ రోజే ఈ ప్రెస్ మీట్ ఉండాలనేది ముందుగా ప్లాన్ చేసుకున్న టీం ప్రెస్ మీట్ తర్వాతే లాంచింగ్ పెట్టుకోవాలని చూస్తున్నారట.